ఫ్రెండ్స్, గణపతిని ఎలా కూసబెట్టాలో స్టార్ట్ చేస్తున్నాము చూడండి. ఇంట్లో పూజ చేసిన తర్వాత స్వామి మన ఇంట్లో మన ఇంట్లో స్వామివారిని పూజ చేసిన తర్వాత గణేశుని నీటి చేయాలి. ఇప్పుడు ఇట్లా పెట్టి ఇట్లా పసుపు పూసి ముగ్గేసి ఇప్పుడు బియ్యం పోయాల పోయి
మామ ఇరిగిపోతుంది మామ, ఇరిగిపోతుంది. ఆడ ముట్టుకోద్దు నువ్వు. నన్ను కింద కింద చూడు, కింద పట్టుకున్నాను, కింద గణపతిని గింతగా ముట్టుకున్నాను, కాళ్ళు చేతులు ఏం ముట్టుకోలేదు.
ఇటు వరపడుతుంది కదా.
పీట ముట్టుకున్నాను, పీట ముట్టుకో దమ్ముంటే.
వెనక్కి కూడాను ముందరకు రానియద్దు, వెనక్కి ఎక్కువను ముందర ఉండాలి కదా స్థలము.
ఇదేంది పీట ఎక్కువ గణపతి కాదు, ఈడ గణపతి.
ఉండనే.
ముందరది ముందరవి అక్కడ అను
ఇట్లే పట్టుకోను.
జరుగు
ఇంకా జడుపుతివి.
నన్ను నీకు పట్టమంటే పట్టమని
ఇక్కడ అనాలా నేనే సర్లే ఉండు.
ఉండు బాగా.
మరి కుంకుమ పసుపు వేయాల ఒకటి.
తర్వాత పసుపు వేయాలి గణపతికి.
ఇది నా- ఇది నాది కాదంటే ఇది నీది కదా, నువ్వేమి
కూర్చోబెట్టే కూర్చోబెట్టే కాడ అలా బియ్యంలోన కుంకుమ పసుపు పెట్టి గణపతిని కూర్చోబెట్టాలి. ఇప్పుడు
ఇదేమో ఉన్నది ఈసారి.
గణనాథుని ఇలా పెట్టాలి మొట్టమొదటిసారిగా బియ్యం మీద. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇప్పుడు ఏమేమి చేస్తామో చూడండి. మళ్ళా ఫస్ట్ చెరుకులు పెట్టాలి ఫ్రెండ్స్, తర్వాత మాడాకులు పెట్టాలి స్వామివారికి. మంచి మాడాకు చూసి పెట్టాలి ఫ్రెండ్స్, యాదంటే అది పెట్టకూడదు. ఓకే, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి కరెక్ట్ ఉండాల స్వామివారికి. కరెక్ట్ అంటే తగలకుండా ఇలా పెట్టాలి. తర్వాత ఈ ఆకుని ఇలా సెట్ చేసుకోవాలి ఫస్ట్. గణపతి పూజ చేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. మీరు ఈజీగా అనుకుని ఉంటారు విగ్రహం ఒకటి తెచ్చుకొని పెట్టుకుని వచ్చని. కొంచెం బాగా చేయాలి, దేవుని భక్తితో చేయాలి. ఓకేనా, సెట్ అయింది. ఇప్పుడు తర్వాత ఏం చేయాలి? ఓం గణాధిపతి నమః. బొంజి నె నెక్స్ట్ మొక్కజొన్న కంకులు పెట్టాలి ఫ్రెండ్స్.
అన్ని వస్తువులు పెట్టాలి అతనికి అంతే మనం. తర్వాత ఏం చేయాలి? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వినాయక చవితి. మేము స్వామివారిని పూజలు ఎలా చేసామో చూపిస్తాము చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మన ఇంటి మన ఇంటి దేవుణ్ణి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత మన ఇంటి దేవత మన ఇంటి దేవత మారమ్మవ్వని, ఉరుకుంద వీరన్న స్వామిని అందరినీ పూజ చేయాలి ఫస్ట్ మొట్టమొదటిసారిగా. మన స్వామివార్లకు అందరికి పూజ అయిపోయిన తర్వాత మన వినాయక స్వామికి పూజ చేయాలి. ఇప్పుడు మా ఇంట్లో రెండు వేల ఇరవై నాలుగులో స్వామివారిని ఈ ఈ సంవత్సరం కూడా కూసబెట్టినాము. ఇప్పుడు స్వామివారిని చూపిస్తాము. వినాయకుని ఎలా పూజ చేసామో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఇంటి గణేశుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూర్చోబెట్టినాము. వినాయక పూజ ఎలా చేసామో చూడండి. చాలా కష్టపడి చేసినాము. పొద్దున్నుంచి నాలుగు గంటలకు లేచి పూజ చేసినాము స్వామివారిని. చాలా భక్తితో పూజ చేయాలి గణనాథునికి. చాలా కష్టపడి పూజ చేసినాము. అన్నీ పెట్టినాము చూడండి ఫ్రెండ్స్. పండ్లు, మొక్కజొన్న కంకులు, అరటి పండ్లు,
సీతారాం పళ్ళు.
సీతారాం పండ్లు. గణాధ గణనాథునికి పూజ చేయడం చాలా మంచిది. పూజ చేస్తే అతని మనకి అన్ని కష్టాలు తొలగిస్తాడు ఖచ్చితంగా. మీరు కూడా భక్తితో పూజ చేయండి. ప్రతి ఇంట్లో వినాయక స్వామిని పూజ చేయండి. వినాయక స్వామిని పూజ చేయడం అంటే చా చిన్న విషయం కాదు. చాలా దమ్ము ఉండాలి మనసులో. డబ్బు ఎవరైనా ఖర్చు పెడతారు, కానీ చాలా నీట్గా చేయాలి. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై
ఓం గణేష, ఓం నమో గణేశాయ నమః. జై గణేష.
జై.
స్వామివారిని పూజ ఎలా చేసామో చూడండి. కుడ కుడుములు అన్నీ పెట్టాలి ఈరోజే.
కుడుములు కాదు, కుడాలు.
పెట్టి సాంబ్రాన్ని కూడా వేయాలి స్వామివారికి. మన ఇంట్లో ఏమన్నా ఉన్నా తొలగిపోతాయి. చాలా నీట్గా చేయాలి స్వామివారిని. అంటే నీట్గా అంటే చాలా నీట్గా భక్తితో చేయాలి. చేశామా ఉన్నామా అనేది కాదు ఫ్రెండ్స్. మన ఊర్లో మన ఊర్లో చాలామంది కుసబెట్టరు. కుసబెట్టండి, ఇంటింటికి గణపతి రావాలని కోరుకుంటున్నాను. ఓకే గణేష. హాయ్, నా ఛానల్ పేరు హాయ్ ఈశ్వర్. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.
శుభం.
స్వామివారు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి చాలామందికి. ఫ్రెండ్స్, మా ఒంటరి తిన్న యూత్ బీరప్ప గుడి దగ్గర స్వామిని కూర్చోబెట్టినారు. పొద్దున వినాయక రోజు పూజ చేసినారు చూడండి ఫ్రెండ్స్.
నీది పాతదా, అది కొత్తదా? మళ్ళీ ఎక్కడ పాతదా? మళ్ళీ నిన్న నుంచి పెట్టుకున్నాను.
స్వామివారు ఇక్కడ పెద్ద మల్లయ్య స్వామి స్వామివారి దగ్గర ఉంటాడు, పూజ చూ చేస్తుంటాడు స్వామివారి భక్తుడు ఇతని. రోజు చాలా నీట్గా కూసుకున్నారు వినాయక రోజు. స్వామివారికి లైట్లు వేసినారు. రాత్రి కూడా వచ్చి ఈ లైట్లు ఎలా వెలుగుతాయో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
మన ఇంటికాడ ఉంది
బీరప్ప గుడి దగ్గర
కూర్చోబెట్టండి. ఆడ ఆడ పక్కన వాడు
వినాయక చవితి రోజు ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. అసలు గణనాథుడు విగ్రహం చూడి ఒకసారి కిరీటం ఎలా తయారు చేశారంటే అద్భుతంగా చేసినారు. ఆ కిరీటం చూడండి ఒకసారి, wow, very very beautiful friends. జై గణేష. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండో రెండో వినాయక చవితి. అంటే వినాయక చవితి నిన్న అయింది, ఈరోజు రెండో రోజు స్వామివారికి ప్రసాదం పెట్టినాము. ఇప్పుడు పూజ చేసినాము. మా గణేశుడు ఎట్లున్నాడో చూడండి ఫ్రెండ్స్.
గణేశునికి రెండో రోజు పులిహార పాయాసం పెట్టాలి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పొద్దున ఎంత తొమ్మిది గంటలు అయింది ఫ్రెండ్స్. Hi friends, okay.
ముదురు ఎట్లా ముట్టియాలా?
జై బోలో గణేష్ మహారాజుకి జై.
కింద కనబడుతున్నావు.
మీరు ఫస్ట్ నేను గణపతి
కాదు, ముసలాళ్ళకి పెద్ద పొలకి అందరికి ఇస్తువే.
అప్పుడు మనం
సాంగ్స్ పెట్టిండు సార్ అది.
వినాయక అరసొద్దు.
ఓం గణేశాయ నమః, ఉరుకుంద వీరన్నాయ నమః, లక్ష్మీ నారసింహాయ లక్ష్మీదేవి నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మూడో రోజు స్వామివారికి పులిహార పాయాసం చేసినాము చూడండి. ఓం నమ శివాయ. ఓం గణాధిపతే నమః. ఓం జ్యోతిర్లింగాయ మల్లికార్జునాయ దేవాయ నమః. ఓం శ్రీ గద్రాల మారమ్మవ్వ తల్లి దేవాయ నమః. ఫ్రెండ్స్, ఈరోజు మూడో రోజు మా మా ఇంటి గణేశునికి పూజ చేసినాము. పులిహార పాయ పాయాసం పెట్టి ధూపం వెలిగించినాము. ఇట్లా చేసినాము ఫ్రెండ్స్, చూడండి. ఓం గణేశాయ నమః. ఎలా ఉన్నాడో మా ఇంటి గణప గణపతిని చూడండి ఫ్రెండ్స్. చాలా నీట్గా చేసినాం పూజ. మూడో రోజు కూడా పూజలు అందుకున్నాడు గణనాథుడు. మూడో రోజు పూజలు అందుకొని ధూపం వెలిగించినాము స్వామివారికి.
స్వామివారు పూజలు అందుకుంటున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓం గణా గణేశాయ నమః. ఓం గణేశాయ, మమ్మల్ని కాపాడు తండ్రి గణేశాయ. ఫ్రెండ్స్, ఇప్పుడు మా వినాయక స్వామిని పెద్ద గణేష్ దగ్గరికి తీసుకెళ్తున్నాము, మొక్కుతున్నాము. నువ్వు మొక్కు. ఫోటో కొడతావు. ఇప్పుడు స్వామివారిని పెద్ద పెద్ద వినాయక దగ్గరికి తీసుకెళ్తున్నాము, పంపిస్తున్నాము స్వామివారిని. టెంకాయ కొట్టినాము. ఇప్పుడు కొట్టి స్వామివారి అన్ని పనులు తీసిపెట్టి నీట్గా తీసుకెళ్తాం స్వామివారిని. జై బోలో గణేష్ మహారాజ్కి జై. స్వామివారిని పెద్ద వినాయక దగ్గరికి ఈ వినాయకుడు ఈయనక్క తోలుకొని స్వామివారిని తోలుకొని పోతున్నారు. రండి, రాలా.
వీడియో బంద్ చేయి.
జై బోలో గణేష్ మహారాజ్కి. మెల్లగా రా, మెల్లగా రా. నన్ను రాలా వద్దా?
వీడియో బంద్ చేయను. వీడియో బంద్
ఇక్కడ తిరిగిలే.
ఫోటో
నాన్న ఇప్పుడు పట్టుకుంటాను అసలు.
నువ్వు నువ్వు పట్టుకో, లేవులే.
ఇలా పట్టుకో. మమ్మల్ని ఒకటి తీ.
వీడియోలో ఉంటా చూడు. లే, ఆగు కొంచెం.
పాడే. నువ్వే దిగు. గట్టి పట్టుకోతాను.
మా విశ్వవీణ స్వామివారిని పట్టుకొని ఫోటో దిగు దిగుతుంది. ఈ పాపకి మంచి ఆలోచన, చదువు రావాలని కోరుకుంటున్నాము అందరం.
పైన ఇంకా పైన.
లే.
లే ఇక్కడ రండి, ఇక్కడ రండి.
కిరాణా మీరు గడగ.
ఇప్పుడు మా గణనాథుడు
నీకు లేదా?
నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాము.
మీ అన్న కూడా లేడా?
తింపుదామా?
చెప్పిండేమో వడ్డీ పోయలకేను.
లే జర్లు పెద్దయా. ఏ ఇక్కడ రండి, ఇక్కడ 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 రానులే, కొంచెం ఉండు. అట్ట కాదులే, ఆడ ఎవరు రాదు, కొంచెం ఉండు ఇక్కడ. లే ఇక్కడ రాలే, పడలే. అయిపోయా అయిపోయా
ఆగలే,
అయిపోయా రాలే.
వీడు దింపుతుంటే ఆగండి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అయిపోయినా ఒక నిమిషం ఆగు.